BBR TV news కి స్వాగతం. నేను రూప. పరవాడ బీసీ కాలనీలో సింహాద్రి ఎన్టిపిసి సిఎస్ఆర్ నిధులు, మండల పరిషత్ నిధులు 25 లక్షలతో నిర్మించిన ప్రాథమిక పాఠశాల భవనంతో పాటు కలపాకలో 14 లక్షలతో నిర్మించిన ఎన్టీపీసీ పాఠశాల భవనాన్ని ఎమ్మెల్యే అదీప్ రాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు సైతం కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలనే లక్ష్యంతో
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ అన్నారు. నాడు నేడు ద్వారా మండలంలోని ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దామన్నారు. విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు మెరుగైన విద్యా బోధనకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
విద్యార్థులను ప్రోత్సహించడానికి
విద్యార్థులను ప్రోత్సహించడానికి అమ్మఒడి, విద్యా దీవెన తదితర పథకాలు అందజేస్తున్నామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ఇంగ్లీష్ మీడియం అందించి వారి భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడానికి సీఎం జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. విద్యాభివృద్ధికి చేపడుతున్న కార్యక్రమాలు సింహాద్రి ఎన్టీపీసీ యాజమాన్యాన్ని ఎమ్మెల్యే అదీప్ రాజ్ అభినందించారు. ఈ కార్యక్రమంలో MPP Paila Venkata Padma, Simhadri NTPC HR BB Patra, HR DGM Srimanth Mahapatra, CSR manager K Prakash Rao, PDO Keerthi Spandana, MEO Sai Sailaja Diwakar, జిల్లా ప్రధాన కార్యదర్శి చుక్కా రామనాయుడు, వైఎస్ ఎంపీపీలు బి నాగేశ్వరరావు, అప్పలరాజు, మండల పార్టీ అధ్యక్షులు కోన రామారావు, మండల జేసీఎస్ కన్వీనర్ వెన్నెల సన్యాసరావు, కలపాక సర్పంచ్ కొండా కనకారావు, కలపాక సర్పంచ్ బొండా కనకారావు, ఎంపీటీసీ చప్పా ప్రభ, పడవాల ఉప సర్పంచ్ బండా రామారావు, నాయకులు బొద్దప్ప చిన్నారావు, పెద్దిశెట్టి శేఖరు, పైల అప్పలనాయుడు, రెడ్డి శ్రీనివాసరావు, పైల అప్పారావు, ఏఈ గండి రామారావు తదితరులు పాల్గొన్నారు.